ఏంటి
ఇవాళ భాను గారి పెళ్లి చూపులు కదండి.
పెళ్లి చూపులని చెప్పలేదేంటి? నేనేమైనా స్టిల్ ఫోటోగ్రాఫర్నా? ఏదడిగినా నవ్వుతావు.
మధు, ఈ సున్నుండలు పట్టుకెళ్ళి వంటింటో పెట్టు. కాముడు, పిల్లకి పెళ్లి చూపులంటగా?
రా అత్తయ్య. దాదాపు ఖాయమైపోయినట్టే. నువ్వు కూర్చో.
ఈ పిల్ల ఎవరు?
అదే చెప్పానుగా, హైదరాబాద్ నుంచి వచ్చిందని.
మహాలక్ష్మి కూతురా? కొంచెం కాఫీ పట్టరా, గొంతెండి పోతాంది.
సరే కూర్చో, నేను తీసుకొస్తాను.
నీ కోకలు కట్టుకోవడం రాదంటే? నీ పేరేంటే?
అనసూయ రామలింగం.
నాన్న కూతురువి, తెలుస్తాంది తెలుస్తాంది.
మీరు?
బేబ్ మా అమ్మ.
అత్తయ్య,
బేబ్ మామలా అవుతుంది.
అత్తయ్య, మీ చేత్తో అక్షింతలేయండి.
నేను ఎందుకులేవే,
అదేంటి, మీరేయాల్సిందే, తీసుకోండి.
శుభమా అని పెళ్లి చూపులు జరుగుతుంటే నా చేత్తో ఎందుకే?
అత్తయ్య, మీ మనసు మంచిది, మీరేస్తే అంతా శుభమే జరుగుతుంది. వేయండి.
అక్షంతలు వేయడానికి ఇబ్బంది ఏంటి? చేనొప్ప?
కాదే, నాకు 12వ ఏట పెళ్ళయింది, 14వ ఏట మొగుడు పోయాడు.
మళ్ళీ పెళ్లి చేసుకోకపోయారా?
అప్పట్లో నాకు తెలియలేదే.
మీకెక్కడే మాట్లాడాలో అస్సలు తెలీదండి. బాగుందా?
ఎలా ఉంది?
అద్భుతం.
కదా?
ఏంటి మేకప్? ఆ జుట్టు ఏంటి? సినిమాలో యాక్ట్ చేయడానికి వెళ్తున్నావా? తీసే. ఏంటి, వెళ్ళు. ఇదిగోరా.
భాను గారు బ్రహ్మాండం.
ఏంటో.
ఈ చీర, ఆ మేకప్ అన్నీ తనతో పాటు తీసుకెళ్ళిపోతుంది. కానీ నువ్వు లైఫ్ లాంగ్ నీతోనే ఉండాలి. బాను, టీజర్లోనే సినిమా చూపిస్తారా? పెళ్లి చూపుల్లోనే నీ బెస్ట్ ఎంత చూపించకూడదే. ఎప్పుడో పెళ్ళైన 10 ఏళ్లకి ఇద్దరు పిల్లలు కూడా పుట్టేశాక ఏదో సాయంత్రం నువ్విచ్చిన కాఫీ తాగుతుంటే అనిపించాలి ఆడికి, ఇంత గొప్ప అమ్మాయి ఇంత ఈజీగా ఎలా దొరికిపోయిందిరా బాబు అని. ఓకేనా? సంపేద్దామా? పద, కూర్చో.
అమ్మాయికి పాటలు ఏమన్నా వచ్చా?
భరతనాట్యం, కూచిపూడి, ఒడిస్సీ, కథక్, మణిపురి, కథాకళి ఇలాంటివి ఏమైనా నేర్పించారా?
అవి పెళ్ళాక మీ దగ్గర నేర్చుకుంటారులేండి.
ఫైన్ ఆర్ట్స్ అంటే ప్రాణం ఇచ్చేలా ఉన్నారా? మీ అబ్బాయికి ఏమైనా వచ్చా అండి?
ఈ క్వశ్చన్ నేను ఎక్స్పెక్ట్ చేశా. 10 years నుంచి వాయిస్తున్నాను.
ఏంటండి?
వీణ. వీణతో విచ్చలవిడి చేయగలను.
వాణ్ణి చూడు, కోతిలా ఉన్నాడు. వీడికి బాను కావాలా? ఈ పెళ్లి చచ్చినా అవనివ్వను.
2 రోజులుండి పోయేవాళ్ళం, మనకెందుకండి ఇవన్నీ?
నేను వర్షాకాలం లాంటి దాన్ని. కురిసేది 2 నెలలైనా పంట సంవత్సరం అంతా వస్తుంది.
బురద మాత్రం వెంటనే వస్తుంది. సారీ.
సారీ. బావా, ఒక్క మాట.
ఏంటి?
సూట్ కేస్ ఓపెన్ అవ్వట్లేదు.
సూట్ కేస్ ఇక్కడుంది.
జిప్ ఇది.
జిప్పా? నేను ఇంకా లాక్ అనుకున్నాను.
కాదండి.
నేను కూడా అలాగే అనుకున్నాను.
నేను కూడా తప్పనే చెప్తున్నాను. అమ్మాయి అటువైపు ఉంది.
అయిన వాళ్ళు ఇటువైపు ఉన్నారు.
బాబా, ఒక్క మాట.
పిలుస్తున్నారండి.
వినపడిందండి. ఈసారేంటి?
సూట్ కేస్ మూసుకోవట్లేదు.
గుచ్చుకుంటుందా?
ఒక్కసారి కనిపిస్తే.
అమ్మాయి
అటువైపే ఉంది, కానీ సిగ్నల్ ఇటువైపు ఉంది.
బావా
బావా అన్నారండి?
రావా అనుకున్నానండి.
ఒక్క మాట.
ఏంటి
బావా? ఇందాక thanks చెప్పడం మర్చిపోయాను. Thank you.
అమ్మాయి అటువైపే ఉంది తెలుసు, కానీ ఆకర్షణ ఇటువైపు ఉంది.
హాయ్.
హాయ్.
చాలు పదండి.
నీ పేరేంటి నాన్నా?
గురుగారు ఒక్క మాట, మాక్సిమం 5 minutes time ఇస్తాను పారిపోవడానికి.
2 minutes చాలు. నాన్నగారు ఒక్క మాట.
జాగ్రత్త.
అవునండి, రాత్రి 10:00 నేను మళ్ళీ వస్తానండి. తనతో తీసుకొచ్చావు?
ఏ మేము వస్తే ఏంటి నీకు?
మనం వెళ్ళేది పెళ్లికి కాదండి, పరామర్శకి. మీ నోటికి అసలు అడ్డు అదుపు ఉండదు.
ఎవరు పోయింది?
నిన్న మన ఇంటికి వచ్చింది కదా బేబ్ మా అమ్మ.
భలే కామెడీ పేరు కదా.
ఓరు బాబోయ్.
వచ్చిన వాళ్ళందరికీ కాఫీ నీళ్ళు అయ్యండి అమ్మా. కొంచెం పంచదారుంటాయమ్మా.
ఊరుకో అత్త,
వెళ్ళిపోయిందమ్మా, వెళ్ళిపోయింది.
ఊరుకో.
అయ్యో
టిఫిన్ సంగతి కూడా చూడండి అమ్మా కొంచెం.
దేవుడా, ఎంత పని చేసావు? అయ్యో అమ్మో, ఒకసారి చూస్తే వందసారి చూసినట్టుంటే దేవుడా.
తీపి ఎక్కువైంది, కొంచెం డికాషన్ పోయమ్మా. బాను.
ఎలా జరిగిందత్తా?
నిన్న మీ ఇంట్లో ఎవరో మళ్ళీ పెళ్లి చేసుకోబోయారు అన్నారటమ్మా. రాత్రి చేపల పులుసు తింటాదని చెప్పి ఒకటే నవ్వు, తిండో నవ్వుడు తిండో నవ్వుడు, ముళ్ళు గొంతులో గుచ్చుకుని ఊపిరాడకపోయిందమ్మా. ఎవరైనా ఏడుస్తూ పోతారు, నొప్పితో పోతారు.
ఈవిడ నవ్వుతూ పోయిందమ్మా. ఊరందరితో ఎంత ప్రేమగా ఉండేది.
మా బంగారు తల్లి బేబమ్మ, పాశాల కొండ బేబమ్మ.
నవ్వకే తల్లి, చంపేస్తారు ఇక్కడ. నవ్వకే, నవ్వకు, రా రా, నీకు దండం పెడతాను రా.
లేకుండే బేబమ్మ, బేబమ్మ.
అలాంటి మంచి అప్పుడే పోయారా? అయ్యో
అలాంటి మనిషి అప్పుడే పోయావా బేబమ్మ?
నాగవల్లి.